Hello everyone, welcome to my channel Vasavi's Multiverse. ఈరోజు మీకు చాలా క్రంచీగా ఉండే ఆల్మండ్ స్టిక్కీ బిస్కెట్స్ ఇంట్లోనే ఎలా చేయాలంటో చెప్పేస్తాను. With oven and without oven ఎలా చేయాలంటే ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను, చూసేయండి. మరి దీనికోసం నేను ఒక ట్వంటీ ఆల్మండ్స్ని గ్రైండ్గా కోస్ చేసుకొని పక్కన పెట్టుకున్నా. అలాగే మనం దీనికోసం హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ షుగర్ని కూడా ఒక్కసారి గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకున్నా. అలాగే ఒక గిన్నెలో ఒక సెవెంటీ గ్రామ్స్ బటర్ని తీసుకొని మనం షుగర్ పౌడర్ చేసుకున్నాం కదా, అది ఇందులో యాడ్ చేసుకొని ఫస్ట్ మొత్తం అంతా బాగా కలుపుకుంటాం. అది బాగా మిక్స్ అయిపోయిన తర్వాత విస్కర్ని యూజ్ చేసి ఎంతసేపు వీలైతే అంతసేపు క్రీమీగా వచ్చినంత వరకు తిప్పుతూనే ఉండాలి విస్కర్తో. అది బాగా బటర్ ఎల్లో నుంచి వైట్ కలర్లో క్రీమీగా వచ్చేస్తుంది. ఆ తర్వాత అందులో one fifty grams of wheat ఫ్లోర్ని కూడా అందులో యాడ్ చేసేసుకుంటాం. అది వేసుకున్నాక మనం ఆల్రెడీ ఆల్మండ్ ఫ్లోర్ తయారు చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా అందులో యాడ్ చేసుకొని మొత్తం అంతా డౌని సాఫ్ట్గా వచ్చినంత వరకు కలుపుకొని ఉంటాము. అది బాగా మెత్తగా డవ్ ప్రిపేర్ అయిపోయిన తర్వాత మనము మొత్తం అంతా డౌని ఒక నేను ఒక సిలికాన్ పేపర్ మీద బాగా పెట్టుకొని నేను రోల్ చేసి ఒత్తుకుని ఉన్నానన్నమాట. ఎంత వీలైతే అంత ఈవెన్గా ఈవెన్గా ఒత్తుకుంటే మనకి స్టిక్కీస్ కట్ చేసినప్పుడు ఈవెన్గా వస్తాయన్నమాట. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఒక లెవెల్గా ఒత్తుకుంటూ ఉండాలి. దీని విధంగా మనం కట్ చేసుకున్నప్పుడు చాలా బాగా యాడ్ అవుతాయి. ఆ తర్వాత కొంచెం ఆల్మండ్స్ వేసుకొని ఇలా ప్రెస్ చేస్తే నైస్గా మొత్తం అంతా బాగా ప్రెస్ అవుతాయి. ఈ మొత్తం దాన్ని ఒక ట్వంటీ మినిట్స్ రిఫ్రిజిరేటర్లో పెడితే బటర్ ఉంది కాబట్టి బాగా స్టిక్కీగా అయ్యి మనం కట్ చేసుకున్నప్పుడు చాలా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది అనమాట. తర్వాత ఆ తర్వాత నేను మంచి షార్ప్ నైఫ్ ఉంటే ఇలా ఈవెన్గా ఇప్పుడు చూపించే విధంగా కట్ చేసుకోండి. ఇదంతా కట్ చేసుకున్న దాన్ని ఒకటి ఒకటి తర్వాత ఒకటి మనము ఓవెన్ ట్రే మీద పెట్టుకుందాం. If in case మీరు నాన్ ఓవెన్ చేస్తానంటే ఒక ట్వంటీ మినిట్స్ ప్రీ హీట్ చేసుకొని ఆ దాంట్లో ఒక ప్లేట్ మీద కొంచెం వెన్న రాసి అలాగా స్టిక్కీస్ పెట్టేసి మీరు కుక్ చేయాలి. అదే ఓవెన్ అయితే వన్ ఎయిటీ డిగ్రీస్లో మనం ప్రీ హీట్ చేసుకొని టెన్ మినిట్స్ తర్వాత ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పెడితే ఎంతో క్రిస్పీగా ఉండే ఆల్మండ్ కుకీస్ రెడీ. చూడండి ఎంత బాగున్నాయో. మీకు కానీ నా వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ అండ్ subscribe చేయండి. Thank you so much.